సో ప్రజెంట్ మనతో డాక్టర్ సంధ్య మేడం అయితే ఉన్నారు. మేడం నమస్తే మేడం.
నమస్తే. నేను doctor Sandhya, speech therapist and audiologist అండి. దాదాపుగా మేము ట్వంటీ ఇయర్స్ నుండి ఈ ఫీల్డ్లో ఉన్నాము. నేను మా హస్బెండ్ డాక్టర్ రమేష్ సార్ కూడా same speech speech therapist and audiologist.
So present చాలామంది పిల్లల్లో ఇలా సరిగ్గా మాట్లాడలేకపోవడం ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి కదా మేడం. చాలామంది పేరెంట్స్ అనేది సరిగ్గా ఐడెంటిఫై చేయలేకపోతున్నారు కదా. సో మీరు అలాంటి వాళ్ళకి ఏం సజెషన్ ఇవ్వాలనుకుంటున్నారు మేడం?
అవునండి, ఇప్పుడు ఎక్కువగా మనం చూస్తూ ఉన్నాము, మాటలు డీ లేట్గా రావడము అనేది చూస్తూ ఉన్నాము.
అవును.
తర్వాత లేదంటే మాటలు స్పష్టత లేకపోవడం, మాట్లాడుతున్నా సరే వాళ్ళు మాట్లాడుతున్నది మనం అర్థం చేసుకోలేకపోవడము, ఎదుటి వాళ్ళకి అర్థం అవ్వకపోవడము, తర్వాత అసలు మన వైపు చూడకపోవడం.
అవును. హ్మ్.
ఇప్పుడు పిల్లవాడు మాట్లాడుతున్నా సరే మన వైపు చూడరు, వాళ్ళు ఎటో చూస్తూ ఉండడం, మనం వాళ్ళని పలకరిస్తున్నా సరే వాళ్ళు మన వైపు చూడకపోవడము, తర్వాత ఫోన్లో ఎక్కువగా ఉండడము, వీటి వల్ల కూడా ఇవన్నీ మనకు Speech Delay అనేది ఎక్కువగా చూస్తూ ఉన్నాము.
అవును. హ్మ్. ఎక్కువ లీల అవును. ఓకే.
ఇందులో స్పీచ్ ప్రాబ్లమ్స్ అనేటివి అనేక రకాలుగా ఉంటాయి. ఒక కేవలం చిన్న పిల్లలకు మాటలు రాకపోవడం అనేదే కాదు, వాళ్ళల్లో అనేక రకాలైన ప్రాబ్లమ్స్ ఉంటాయి.
హ్మ్.
కే మా నత్తి అనేది ఉంటుంది, మాటలు వస్తాయి కానీ నత్తి నత్తిగా మాట్లాడడం అనేది, తర్వాత కొన్ని శబ్దాలు పలకలేకపోవడము అనేది కూడా ఉంటుంది.
హ్మ్. అవును.
ఇలా అనేక రకాలు ఉంటాయి. వాళ్ళని మనము ఐడెంటిఫై చేయాలి. పిల్లలు ముందు తల్లిదండ్రులు ముఖ్యంగా ఇలా ప్రాబ్లం ఉంది అని తెలిసిన వెంటనే వాళ్ళు ఓకే ఇది ఏజ్కి సరైన విధంగా ఉందా, లేకపోతే ఇంకా ఇంత టైం అయినా ఇంత వయసు వచ్చినా పిల్లవాడు మాట్లాడట్లేదు అనేది వాళ్ళు అనిపించినప్పుడు వెంటనే ఒకసారి స్పీచ్ థెరపిస్ట్ను కలవడం అనేది మంచిది.
హ్మ్. హ్మ్. కలవడం మంచిది. ఓకే. అసలు ఏ ఏజ్ నుంచి థెరపీ స్టార్ట్ చేస్తారు మేడం?
మామూలుగా ఏజ్ అనేది ఈవెన్ మంత్స్ బేబీస్ నుండి కూడా మేము థెరపీ అనేది స్టార్ట్ చేస్తాము.
ఓకే.
అంటే through with the help of parent, పేరెంట్కు గైడ్ చేస్తూ.
okay. హ్మ్.
ఇప్పుడు మంత్స్ బేబీస్కు హియరింగ్ ప్రాబ్లం ఉందనుకోండి, వినపడకపోవడం వల్ల కూడా వాళ్ళు మాటలు రావు.
హ్మ్. హ్మ్. అవును.
పిల్లవాడు పుట్టిన తర్వాత తల్లి గర్భంలో నుండే వాళ్ళు వినడం అనేది మొదలవుతుంది.
స్టార్ట్ చేస్తా. అవును.
సో ఎప్పుడైతే వినరో వాళ్ళకు మాటలు కూడా రావు.
హ్మ్.
అలాంటప్పుడు ఏం చేస్తామంటే హియరింగ్ స్క్రీనింగ్ చేసిన తర్వాత పిల్లలకి హియరింగ్ ప్రాబ్లం ఉంది అని అంటే వాళ్ళ ప్రాబ్లమ్ని బట్టి హియరింగ్ ఎయిడ్ ఫిక్స్ చేసి డివైస్ ఇచ్చిన తర్వాత మేము ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
హ్మ్. ఓకే.
ఆడిటరీ ట్రైనింగ్ అని, language development, so eye contact మీద ఇట్లా అన్ని ఏరియాస్లో వర్క్ చేయడం జరుగుతుంది.
హ్మ్.
సో అది ఏ ఏజ్ అనేది ప్రయారిటీ కంటే కూడా ఏ ప్రాబ్లం అయినా ఎంత అర్లీగా ఐడెంటిఫై చేసామో అంత తొందరగా మనకు ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఓకే. అంటే ట్రీట్మెంట్ ఎలా ఇస్తారు మేడం? లైక్ మెడి మెడికేషన్ ఏమైనా ఇస్తారా? లేదు అంటే థెరపీస్ లాగా ఏమన్నా ఉంటదా?
స్పీచ్ థెరపీలో మెడికేషన్ ఏముండదు.
ఏముండదు. ఓకే.
స్పీచ్ థెరపీ అనేది కేవలం ట్రైనింగ్.
ఓకే.
అది అంత మల్టీ సెన్సరీ అప్రోచెస్ యూస్ చేసి ఆడిటరీగా, విజువల్గా, తర్వాత ఇమిటేషన్ ద్వారా, ప్లే ద్వారా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మేము మేము ఎక్కువగా మిర్రర్ యూస్ చేస్తాం.
Okay.
ఎందుకంటే Mirror ముందు చైల్డ్ని కూర్చోబెట్టి వాళ్ళు మనం చెప్తూ ఉన్నప్పుడు వాళ్ళని వాళ్ళు మనల్ని అనుకరించడం.
Okay.
తర్వాత అలాగే ఇట్లా ఫ్లాష్ కార్డ్స్ కార్డ్స్ చూపించి చెప్పడము, ఐడెంటిఫై చేయడము, నేమింగ్, ఈ విధంగా వాళ్ళకు ట్రైనింగ్ అనేది ఉంటుంది.
Okay. Okay. Names చెప్పించడం. ఓకే.
ఎక్కువగా త్రూ ప్లే దాని ద్వారా నేర్పిస్తాం అన్నమాట.
ఓకే. హ్మ్. ఓకే. మేడం, ప్రెజెంట్ అసలు ఈ ప్రాబ్లమ్ అనేది పిల్లలకి ఎందుకొస్తుంది? అంటే పేరెంట్స్ ఏమన్నా జాగ్రత్త లేకనా? ప్రెగ్నెన్సీ ట టైమ్‌లో ఏమన్నా సరిగ్గా ఉండలేకపోవడం వల్ల వస్తుందా? లేకపోతే ఎలా వస్తుంది మేడం ఈ ప్రాబ్లమ్ అనేది?
అంటే ఏంటంటే మెయిన్ పిల్లలతో టైం స్పెండ్ చేసే టైం అనేది ఉండడం లేదు ఇప్పుడు.
ఓకే. హ్మ్.
ఇద్దరు బోత్ పేరెంట్స్ వర్కింగ్ అవ్వడం వల్ల, తర్వాత ఇంట్లో గ్రాండ్ పేరెంట్స్ ఉండకపోవడము.
అవును. అవును.
ఇంతకుముందు అంటే ఎక్కువగా జాయింట్ ఫ్యామిలీస్ ఉండేవి.
ఉండేవి. హ్మ్.
సో పక్కన నైబర్స్ తోటి కూడా ఓపెన్గా వాళ్ళు ఆడుకోవడము ఇలాంటివి ఉండేది.
హ్మ్.
ఇప్పుడు ఈ అవి తగ్గిపోయాయి.
ప్రెజెంట్‌లో అవన్నీ అయితే ఏం లేవు. తగ్గిపోయినాయి. అవును.
ఎక్కువగా ఎవరింట్లో వాళ్ళు ఉండడము, తర్వాత ఎక్కువగా ఫోన్స్ ఇచ్చేయడము, పిల్లలకు స్క్రీన్ టైం ఎక్కువ అవుతుంది.
హ్మ్. అవును. టీవీస్, ఫోన్స్ ఇచ్చేయడం అలా జరుగుతుంది.
దానివల్ల ఏమవుతుందంటే పిల్లలు ఇతరులతో మాట్లాడడము అనేది తగ్గిపోతుంది.
హ్మ్.
వేరే పిల్లలతో ఆడుకోవడము, వేరే వాళ్ళతో మాట్లాడడము, ఇది కాకుండా స్క్రీన్ టైంలో ఎక్కువగా ఉంటున్నారు.
ఓకే. హ్మ్. హ్మ్.
పెద్దవాళ్ళు తల్లిదండ్రులు కూడా వాళ్ళతో టైం స్పెండ్ చేసే టైం ఉండట్లేదు.
హ్మ్.
కాబట్టి మనం మెయిన్గా తల్లిదండ్రులు ఏం చేయాలంటే ప్రత్యేకంగా వాళ్ళని కూర్చోబెట్టుకొని వాళ్ళు ఏం చెప్పక్కర్లేదు, కానీ ప్రతిదీ ఇప్పుడు లైక్ వాళ్ళకు లేచిన దగ్గర నుండి వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతే చాలు.
హ్మ్.
ఇప్పుడు బ్రష్ చేసేటప్పుడు ఓ బ్రష్ చేస్తున్నావు, వేర్ Is your teeth అని చెప్పడము, లేదా స్నానం చేయించేటప్పుడు టాకింగ్ అబౌట్ బాడీ పార్ట్స్, అలాగా.
హ్మ్. చిన్నప్పటి నుంచే కొంచెం నే హ్మ్.
అంటే ఎవ్రీ యాక్టివిటీ వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్నప్పుడు మాట్లాడుతూ ఉండడం. మామూలుగా ఏంటంటే మెకానికల్గా తీసుకెళ్ళి స్నానం చేపియడం, బ్రష్ చేపియడం, getting getting them ready and sending them to school, అలా కాకుండా ఉన్న ఆ కొద్ది టైంలోనే వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వాలి.
అవును. స్కూల్. అవును. హ్మ్.
తర్వాత వాళ్ళు చేస్తున్న పనిని తిరిగి మనం చెప్పడం, వాళ్ళు ఏ చిన్న సౌండ్స్ చేసినా ఒక వర్డ్ చెప్పినా దాన్ని మళ్ళీ మనం రిపీట్ చేయడం.
హ్మ్. రిపీట్ చేయడం. హ్మ్.
తర్వాత వాళ్ళు ఎలా ఉన్నారు, ఓ you are happy అని వాళ్ళ ఎమోషన్స్ని కూడా మనం అర్థం చేసుకొని ఒక వర్డ్ మీనింగ్ఫుల్గా చెప్పడము, వాళ్ళ చుట్టూ ఉన్నటువంటి ఆబ్జెక్ట్స్ గురించి మాట్లాడడము, దీని ద్వారా వాళ్ళల్లో లాంగ్వేజ్ అనేది డెవలప్మెంట్ అవుతుంది.
హ్మ్. అర్థం చేసుకో హ్మ్. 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 డెవలప్‌మెంట్ అవుతుంది.
ఇంకోటి వేరే పిల్లలతో ఆడుకునే అవకాశం ఇవ్వాలి.
అవును.
ఇప్పుడు అది చాలా తక్కువగా ఉంది.
తగ్గిపోయింది. అవును.
ఓన్లీ మన ఇంట్లోనే ఉంచుకోవడం, స్కూల్కి వెళ్ళడం రావడం, ఇంట్లోనే ఉండాలి.
అవును. స్కూలుకెళ్ళడం, రావడం. అవును.
సో ఆ పీర్ గ్రూప్ ఇంటరాక్షన్ అనేది లేకపోవడం వల్ల కూడా మనం ఈ socialization, communication, poor eye contact ఇవి ఎక్కువగా చూస్తూ ఉన్నాం.
పిల్లలు. హ్మ్. హ్మ్.
సో పేరెంట్స్గా మనం చేయాల్సింది వాళ్ళతో ఇన్వాల్వ్ అవ్వడము, వాళ్ళను ఇతర పిల్లలతో ఆడుకునేలాగా ఎంకరేజ్ చేయడం అనేది చేయాలి. దీని ద్వారా కొంతవరకైనా మనము వాళ్ళల్లో వచ్చే ప్రాబ్లమ్స్ను కొంత తగ్గించడానికి అవకాశం ఉంటుంది.
తగ్గించు. మేడం, ఇలాంటి ప్రాబ్లమ్ ఉన్న పిల్లల్ని అంటే డైరెక్ట్ పేరెంట్సే తీసుకురావాలా?
హ్మ్.
లేకపోతే సొసైటీలో ఎవరు చెప్పినా ఓకేనా? అంటే
అంటే ఎవరు చెప్పినా అని కాదు, మనము ఇది అవేర్నెస్ లేకపోవడం.
హ్మ్. అవును.
చాలామందికి ఇప్పుడు తల్లిదండ్రుల్లోనే అవేర్నెస్ లేకపోవడం, అంటే వస్తుందిలే ఇంకా కొంతకాలం అయితే ఆగితే వస్తుంది అని అనుకోవడం కొంత.
అవర్ అవును. హ్మ్.
తర్వాత చుట్టుపక్కల వాళ్ళు కూడా మేం చెప్తే ఏమనుకుంటారో అనేటటువంటి ఒక అది ఉండడం వల్ల కూడా ముందుకు రాలేకపోతున్నారు.
అవును. హ్మ్.
సో ముందు మనము అటు స్కూల్ లెవెల్ కావచ్చు, నైబర్స్ కావచ్చు, ఎవరైనా సరే ఇలా పిల్లల్లో ఏదైనా మనకు నార్మల్గా అనిపించినప్పుడు తల్లిదండ్రులైనా సరే వెంటనే దాన్ని ఐడెంటిఫై చేయాలి, థెరపిస్ట్ హెల్ప్ తీసుకోవాలి.
హ్మ్. హ్మ్.
అన్నిటికీ ఎక్కువ టైం తీసుకుంటుంది థెరపీ, లేదా అన్ని ప్రాబ్లమ్స్కు ఖచ్చితంగా స్పీచ్ థెరపీనే తీసుకోవాలి అని కూడా లేదు.
హ్మ్.
ఇప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ ఓన్లీ మేము పేరెంట్స్ని కౌన్సిల్ చేసి, లేదండి ఇలా మీరు ఇంట్లో కొంత టైం స్పెండ్ చేస్తే ఇలా మాట్లాడిస్తే వచ్చేస్తాయి అని చెప్పే అవకాశాలు కూడా ఉంటాయి.
హ్మ్.
సో కంపల్సరీగా అన్ని ప్రాబ్లమ్స్కు లాంగ్ టర్మ్ స్పీచ్ థెరపీ తీసుకోవాలి అనేది ఏం లేదు.
ఓకే.
ముందు వాళ్ళు తీసుకొని వస్తే అసలు ప్రాబ్లం ఏంటి అనేది మనము ఐడెంటిఫై చేయడానికి అవకాశం ఉంటుంది. ఇది ప్రాబ్లమా కాదా అనేది మనకు తీసుకొస్తే తెలుస్తుంది.
హ్మ్.
ఇప్పుడు one and half year two years baby ఉంది, సరిగా మాట్లాడట్లేదు, మేబీ ఒక two three words ten words వచ్చాయి కానీ ఇంకా సెంటెన్సెస్ చెప్పట్లేదు అని వచ్చే వాళ్ళు కూడా ఉంటారు.
తెలుస్తుంది. హ్మ్. హ్మ్. అవును.
సో అప్పుడు మేము చెప్తామన్నమాట, అంటే ఈ మీరు ఇలా కాదండి, ఇప్పుడు ఒకవేళ పెన్ అనింది, పెన్ అన్నప్పుడు ఏమన్నా ఓ రాస్తామా, ఓకే you want right అంటే we are adding the words, అది యాడ్ చేయాలి.
ఓహ్! ఇది ఆ! అవును. హ్మ్. అవును.
ఇప్పుడు she crying, ఎందుకు ఏడుస్తున్నావు, what you want, you want ball, you want chocolate అంటే అక్కడ ఆప్షన్ ఇవ్వడం వల్ల they will choose.
హ్మ్. ఆప్షన్ ఇవ్వడం. హ్మ్.
So ఈ టైప్ ఆఫ్ స్టిమ్యులేషన్ వాళ్ళు ఇవ్వాలి అని మేము కౌన్సిల్ చేయడం వల్ల కూడా కొన్ని వాళ్ళు ఇంట్లోనే రెక్టిఫై చేసుకోవచ్చు. So ప్రతిదానికి ముందే మనం భయపడి అయ్యో అక్కడికి వెళ్తే ఎన్ని రోజులు తీసుకోవాలో స్పీచ్ థెరపీ, ఇంకేం చెప్తారో అనేటటువంటి భయం ఉండకూడదు.
okay. ఎన్ని అవును. హ్మ్.
ఇంకా టీచర్స్ కూడా స్కూల్లో మనం చూస్తూ ఉంటాం, L K G, U K G, nursery, play schools ఉంటున్నాయి.
స్కూల్లో కూడా హ్మ్.
సో అక్కడనే వాళ్ళు ఐడెంటిఫై చేయగలిగితే టీచర్స్ దాన్ని మనం తొందరగా రెక్టిఫై చేయొచ్చు.
అవును. హ్మ్. రెక్టిఫై చేయొచ్చు.
వాళ్ళు రేపొద్దున అకాడమిక్గా కూడా ఇబ్బంది లేకుండా ఉంటారు, వాళ్ళ పీర్ గ్రూప్తో కూడా ఈజీగా కమ్యూనికేట్ చేయగలుగుతారు.
హ్మ్. అవును.
మనం స్కూల్స్లో చాలామంది చిల్డ్రన్ మనం ఐడెంటిఫై చేస్తూ ఉంటాం, ఎక్కువ మాట్లాడట్లేదు, లేదంటే ఉంటున్నారు, ఏం చెప్పట్లేదు, మాట్లాడ సో అప్పుడు వెంటనే టీచర్స్ కూడా పేరెంట్స్కు కౌన్సిల్ చేయాలి.
హ్మ్. హ్మ్. సైలెంట్‌గా, నిశ్శబ్దంగా తన పని తను చేసుకుం అవును. హ్మ్.
ఇది అండి ఇలా ఉన్నాడు చైల్డ్, సో మీరు ఒకసారి స్పీచ్ థెరపిస్ట్ని కన్సల్ట్ అవ్వండి, చూద్దాం ఏమంటారు, సో that ఇది it will be easy for the child అనేటటువంటిది కౌన్సిల్ చేయాలి.
హ్మ్. కౌన్సిల్ చేయాలి. హ్మ్.
అట్ ఎవ్రీ స్టెప్లో జరగడం వల్ల ఏమవుతుందంటే తొందరగా ఐడెంటిఫికేషన్ అవుతుంది, ఇంప్రూవ్మెంట్ అనేది రావడానికి అవకాశం ఉంటుంది.
హ్మ్.
లేట్ ఏజ్లో తీసుకురావడం వల్ల ఏమవుతుందంటే లెర్నింగ్ బికమ్ స్లో.
స్లో. హ్మ్.
అది
ఓకే. మనం థెరపీ అనేది అంటే గ్రూప్‌గా ఇస్తామా మ్యామ్? లేకపోతే సింగిల్ సింగిల్‌గా ఇస్తారా? కౌన్సెలింగ్ అనేది?
స్పీచ్ థెరపీ అనేది ఇండివిజువల్గానే ఉంటుందండి.
ఇండివిడ్యువల్‌గానే.
ఎందుకంటే ఇప్పుడు ఆటిజం అంటే ఐదు మంది పిల్లల్లో ఐదు మంది ఒకేలాగా ఉండరు, ఒక్కొక్కరికి ఒక్కొక్క బిహేవియర్ ఇష్యూస్ ఉంటుంది, ఒక్కొక్కరు ఒక్కో లెవెల్లో ఉంటారు, మైల్డ్, మోడరేట్, అట్లా సివియర్, వాళ్ళ డిఫరెంట్ లెవెల్స్లో ఉంటారు.
ఉండరు. అవును. ఒక్కొక్క హ్మ్. హ్మ్. హ్మ్.
సో మేము ఇండివిజువల్గానే తీసుకుంటాము. But only one day weekly once ఈ చిల్డ్రన్ అందరినీ కూడా గ్యాదర్ చేసి ఒక గ్రూప్ సెషన్ లాగా క్రియేట్ చేస్తాం.
okay. తీసుకుంటారు.
సో that వాళ్ళకి ఆ సోషలైజేషను, కమ్యూనికేషను, మింగ్లింగ్, షేరింగ్ ఇవన్నీ వస్తాయని మేము ఒక సాటర్డే మాత్రం గ్రూప్ సెషన్ అనేది ఉంటుంది.
okay. కమ్యూనికేషన్ గూడా కొంచెం ఈజీగా ఉంటది. వాళ్ళకి అలవాటవుతది. హ్మ్.
రిమైనింగ్ డేస్ ఇండివిజువల్ సెషన్సే ఉంటాయి. వాళ్ళకు ఒక టైం స్లాట్ అనేది ఇవ్వడం జరుగుతుంది, ఆ స్లాట్లోనే వాళ్ళు రావాలి.
హ్మ్. ఓకే.
సో మా టైమింగ్స్ కూడా ten to one, evening five to seven ఉంటుంది.
Sat Monday to Saturday. Sunday ma'am?
Monday to Saturday, Sunday holiday.
Holiday. Okay. Madam, మన దగ్గర ఆన్‌లైన్ కూడా అవైలబుల్‌గా ఉందా ట్రీట్మెంట్‌కి? థెరపీకి?
ఆన్లైన్ అనేది ఉందండి, కానీ ఇప్పుడు చిన్న ఏజ్ డిప్ డిపెండింగ్ ఏజ్ని బట్టి ఉంటుంది.
హ్మ్. ఓకే.
ఇప్పుడు మరీ వెరీ అర్లీ ఏజ్లో చైల్డ్ డైరెక్ట్గా మనతో కోఆపరేట్ చేయడమే కొంచెం కష్టంగా ఉంటుంది.
కష్ అవును.
సో ఆన్లైన్లో చైల్డ్ మన ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవ్వడము, మనకు రెస్పాండ్ అవ్వడం అనేది అంత ఈజీ కాదు.
హ్మ్. హ్మ్.
సో అలా కాకుండా ఓకే మేము పేరెంట్స్గా మేము నేర్చుకుంటాము, మీరు చెప్పేది మేము పిల్లవాడితో వర్క్ చేస్తాము అని చే పేరెంట్ ఇనిషియేట్ చేసుకుంటే they can have online session.
నేర్చు హ్మ్. హ్మ్. Online session.
కానీ ఇక్కడికి ఒకసారి like weekly once, monthly twice, thrice అలా చైల్డ్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ కూడా సెషన్స్ అవుతూ then రిమైనింగ్ టైం వాళ్ళు ఆన్లైన్ సెషన్లో వాళ్ళు యూటిలైజ్ చేసుకోవచ్చు.
Okay. హ్మ్. ఆన్‌లైన్‌లో కూడా చేస్ ఓకే.
సో that మేము కూడా పే హోమ్ బౌండ్ ప్రోగ్రామ్, ఇప్పుడు వేరే ఎక్కడెక్కడ దూరం నుండి ఉంటారు, వేరే డిస్ట్రిక్ట్స్ నుండి ఉంటారు.
దు అవును. హ్మ్.
సో వాళ్ళు ఈ స్పీచ్ థెరపీ అనేది రెగ్యులర్గా రావాల్సి ఉంటుంది.
అవును.
సో ఎప్పుడో మంత్లీ వన్స్ వస్తాము, లేదంటే వీక్లీ వన్స్ అంటే అది కుదరదు.
కుదరదు.
ఎందుకంటే మాకు చైల్డ్కు ర్యాపో డెవలప్ అవ్వడానికే చాలా టైం పడుతుంది.
హ్మ్.
సో మళ్ళీ వాళ్ళు ఎంతో దూరం నుండి వన్ మంత్కి వస్తారు, child will not cooperate definitely.
అవును.
So అలా కాకుండా పేరెంట్స్కి ఒక హోమ్ బౌండ్ ప్రోగ్రామ్ మేము ఇవ్వగలము. So దాన్ని వాళ్ళు ఇంటి దగ్గర ప్రాక్టీస్ చేసి, సో ఓకే ఇది మేము ప్రాక్టీస్ చేయగలిగాం but I we could not achieve, లేదంటే ఇది మేము అచీవ్ చేయగలిగాం అన్నప్పుడు మళ్ళీ నెక్స్ట్ సెషన్లో కూడా మనం ఫాలో అప్ సెషన్స్ అనేది ఆ విధంగా చేయడానికి అవకాశం ఉంటుంది.
okay. హ్మ్. ఓకే.
So preferably child and therapist direct work చేయడం అనేది మోర్ బెనిఫిషియల్. ఆన్లైన్ సెషన్ అనేది కొందరికి ఇప్పుడు Stuttering ఉంటుంది, పెద్ద పిల్లలకు, పెద్దవాళ్ళకు వాయిస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళకు online sessions are more preferable.
Okay, పెద్ద కొంచెం ఏజ్, కొంచెం అర్థం చేసుకోగలను అనే వాళ్ళకి
లాంగ్వేజ్ ప్రాబ్లము చిన్న పిల్లలకు, వాళ్ళకు మాత్రం below five years, ten years వాళ్ళకు better to have regular session, physical session.
okay
Online అనేది కొన్ని ఫ్లూయెన్సీ డిజార్డర్స్ ఉంటాయి, నత్తి, వాయిస్ ప్రాబ్లమ్స్, తర్వాత అఫేజియా అని ఇట్లా వాళ్ళకు online sessions are more preferable.
Okay madam, మనకి ఇదొక బ్రాంచ్ ఉందా లేకపోతే సిటీలో ఎక్కడైనా బ్రాంచెస్?
లేదండి, ఇది ఒక్క బ్రాంచ్ మాది, మెయిన్ ఇదే Swanthana Speech and Hearing Center, Tarnaka.
Okay, మరి ఎవరైనా లాంగ్ నుంచి కొంచెం వీడియోస్ చూస్తారు కదా మేడం, వాళ్ళే మిమ్మల్ని కన్సల్ట్ అవ్వాలంటే ఎలా?
అదే, they can contact me, call చేసి మాట్లాడొచ్చు. తర్వాత always it is better once ఒకసారి వాళ్ళ చైల్డ్ని తీసుకొని వస్తే మేము డైరెక్ట్గా చూసి అసలు ఏంటి ప్రాబ్లం అనేది అసెస్ చేసి, నేను మీకు ముందుగా చెప్పినట్లుగా వాళ్ళకి ఏదైనా మేము హోమ్ బౌండ్ ప్రోగ్రామ్ అనేది ఇచ్చి ఆ విధంగా మేము మా నుండి మేము హెల్ప్ చేయగలం, థెరపీ.
థెరపీ. ఓకే, ఈ థెరపీలో మ్యామ్ ఇది ఒక్కొక్క పిల్లడికి ఎంత టైం పడుతుంది?
అంటే డిపెండింగ్ ఆన్ the problem ఉంటుందండి టైం అనేది. ఇప్పుడు కొందరికి స్పీచ్ అంతా నార్మల్గానే ఉంటుంది, ఓన్లీ కొన్ని సౌండ్స్ మాత్రమే పలకలేకపోవడం, లైక్ అక్క అంటే అత్త అంటారు, కుక్క అంటే తుత్త అంటారు, అంటే అక్కడ కా అనే శబ్దం పలకడానికి రావట్లేదు. ఇప్పుడు అలాంటి వాళ్ళకు మాక్సిమం వన్ మంత్ టైంలో అది నేర్పించడం జరుగుతుంది. అదేం పెద్ద ప్రాబ్లం కాదు, అది మిస్ఆర్టికులేషన్స్ అంటారు. దానివల్ల ఏంటంటే ఎక్కడెక్కడైతే కా అనే శబ్దం వస్తుందో అది తా అనేలాగా వినపడటం వల్ల క్లారిటీ అనేది మిస్ అవుతుంది.
మిస్ అవుతుంది.
సో అలాంటి ప్రాబ్లమ్స్ మనం తొందరగా రెక్టిఫై చేయొచ్చు. అలా కాకుండా లాంగ్వేజ్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అసలు ఫోర్ ఇయర్స్ వచ్చింది, త్రీ ఇయర్స్ వచ్చింది, ఇంకా మాట్లాడట్లేదు, అసలు లాంగ్వేజ్ లేదు, స్పీచ్ లేదు అని అంటే అలాంటి వాళ్ళకు కొంచెం లాంగ్ టర్మ్ తీసుకుంటుంది, వన్ ఇయర్ పట్టొచ్చు, టూ ఇయర్స్ పట్టొచ్చు. So it takes long time. ఇంకా ఫ్లూయెన్సీ ప్రాబ్లమ్స్ ఉంటాయి, నత్తి, ఉమ్, స్పష్టంగా పలక ఆ, మాట్లాడలేకపోవడం, నా పే న- న- నా పే- పేరు అలా. సో అలాంటి వాళ్ళకు కూడా maximum one month two months టైంలో మనము రికవరీ రెక్టిఫై చేయొచ్చు.
బ్రేక్ చేస్తూ బ్రేక్ ఓకే
కానీ ఈ లాంగ్వేజ్ ప్రాబ్లమ్స్ ఇలాంటి వాటికి మాత్రం చాలా కొంచెం లాంగ్ టర్మే తీసుకుంటుంది. So depending on the problem, తర్వాత ఏజ్ ఆఫ్ the child, ఎప్పుడు మనకి ఎంత తొందరగా మన దగ్గరికి తీసుకొచ్చారు అనే దాన్ని బట్టి, తర్వాత పేరెంట్స్ నుంచి మాకు కోఆపరేషన్. ఇప్పుడు చిన్న పిల్లల్లో ముఖ్యంగా కేవలం థెరపిస్ట్ మాత్రమే ఇక్కడ వర్క్ చేస్తే సరిపోదు. మేము maximum half an hour to one hour work చేస్తాం. సో దాన్ని ఇంటి దగ్గర కూడా వాళ్ళు వర్కౌట్ చేయాలి.
అదే స్టిమ్యులేషన్ వాళ్ళ ఇంటి దగ్గర కూడా ఇవ్వాలి. సో ఈ వీటన్ని కారణాలను బట్టి వాళ్ళల్లో ఇంప్రూవ్మెంట్ అనేది ఎంత టైం పడుతుంది అనేది మనం చెప్పచ్చు.
హ్మ్. హ్మ్.
సో ఒక్కొక్క చైల్డ్కి ఒక్కో విధంగా ఉంటుంది. అది ఒకటి.
ఓకే.
మెయిన్ మేజర్గా పేరెంట్స్కి మేము చెప్పేది ఏంటంటే స్పీచ్ ప్రాబ్లము లేదా మాట్లాడట్లేదు లేదా ఏదైనా కావచ్చు ప్రాబ్లము స్పీచ్ పరంగా వాళ్ళు భయపడవలసిన పని ఏమి లేదు.
ఏం లేదు. ఓకే.
ముఖ్యంగా అయ్యో చెప్తే ఏమవుతుందో బయట అనేటటువంటిది కూడా అనుకోకూడదు.
హ్మ్. అనుకోకూడదు.
బయటికి తీసుకెళ్తే థెరపీకి తీసుకెళ్తున్నామంటే ఏంటి అనేది అనుకోవద్దు. దానివల్ల పిల్లవాడు ఎఫెక్ట్ అవుతాడు. మనం ఎంత లేట్ చేస్తే మీ పిల్లలే ఎఫెక్ట్ అవుతారు.
అవును. ఎఫెక్ట్ అవుతారు. అవును.
అలా కాకుండా మనం నోటీస్ చేసిన వెంటనే ఒక్కసారి థెరపిస్ట్ హెల్ప్ తీసుకుంటే అసలు ఏంటి ప్రాబ్లం, ఎందువల్ల వచ్చింది, మనం ఏం చేయాలి, మీరేం చేయొచ్చు అనేది మేము చెప్పడం జరుగుతుంది.
ఫాస్ట్. హ్మ్. అవును.
దానివల్ల మనకు కొంత ఓకే ఈ ప్రాబ్లం పెద్దది కాదు, దీన్ని మనం క్లియర్ చేసుకోవచ్చు అనేటటువంటి కాన్ఫిడెన్స్ మనకు పేరెంట్స్కు వస్తుంది.
హ్మ్. చేసుకోవచ్చు అనేది పేరెంట్స్‌కి ఉంట్ అవును.
ఇప్పుడు ఏ తల్లిదండ్రులకైనా వాళ్ళ పిల్లలు మంచిగా మాట్లాడాలి, మంచిగా స్కూల్కి వెళ్ళాలి అనేదే ఉంటుంది.
మంచి హ్మ్.
సో ఎప్పుడైతే మీరు అది ఉన్నప్పుడు మనము ప్రాబ్లం ఉన్నప్పుడు నోటీస్ చేస్తేనే మీ పిల్లవాడిని మీరు అనుకున్నట్లుగా ముందుకు తీసుకెళ్ళగలరు.
అవును. ముందుకు తీసుకెళ్ళొచ్చు. హ్మ్.
అది ఒకటి.
ఓకే.
సో మనకు అన్నీ ఇప్పుడు టెక్నాలజీ ఉంది, అన్ని ఫెసిలిటీస్ ఎక్కడికక్కడ ఉన్నాయి, వాటిని మనం యూటిలైజ్ చేసుకోవాలి.
అవును. అవును. యూటిలైజ్ చేసుకోవాలి.
తర్వాత మీరు ఇప్పుడు నెగ్లెక్ట్ చేస్తే స్టార్టింగ్ స్కూల్కి వెళ్ళిన తర్వాత వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది.
అవును.
సో అంతవరకు కమ్యూనికేట్ చేయలేరు, దానివల్ల సోషలైజేషన్ ఉండదు, వాళ్ళే అలోన్ అయిపోతారు.
కమ్యూనికేట్ అవ్వలేకపోతారు ఫస్ట్. హ్మ్. హ్మ్. అవును.
అప్పుడు తర్వాత మనం అయ్యో అని అనుకుంటే మనం ఈ ఏజ్ను మనం వెనక్కి తీసుకురాలేం.
వెనక్కి తీసుకురాలేం. అవును.
కాబట్టి ఎంత వీలైతే అంత తొందరగా నోటీస్ చేసిన వెంటనే మీ దగ్గరలో ఉన్న థెరపిస్ట్లను కలవండి, స్పీచ్ థెరపిస్ట్లను.
ఓకే.
తర్వాత ఏదైనా సరే మనం వర్కౌట్ చేయడం వల్లనే ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, చాలా అంటే చాలా చక్కగా చెప్పారు కదా. ఇలాంటి ప్రాబ్లం అనేది చాలా సింపుల్గా రెక్టిఫై అయితే చేయొచ్చు మనము. ఇదేం పెద్ద ప్రాబ్లం అయితే కాదు. ఏంటంటే మీరు నోటిఫై నో నోటీస్ చేసిన ఆ ప్రాబ్లం ఎప్పుడైతే మీరు నోటీస్ చేస్తారో, నోటీస్ చేయంగానే డాక్టర్ని మీరు కన్సల్ట్ అయితే ఆ ప్రాబ్లం అనేది చాలా సింపుల్గా తగ్గిపోతుందండి. సో thank you madam, చాలా చక్కగా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు.
ఓకే అండి.
Thank you.